మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. శారద పూర్ణి ఇద్దరు గుళ్ళో గుళ్ళో కూర్చుంటారు. శారదకి కట్టుకట్టి రక్తం కారుతూ ఉంటుంది. శారద సరిగా కూర్చోలేకపోతూ ఉంటుంది, ఇక పడిపోతూ ఉంటుంది. అమ్మ తలకి కట్టేంటమ్మా, ఏమైంది, త్వరగా హాస్పిటల్కి వెళ్దాం పదా అని గగన్ ఇక అడుగుతూ ఉంటాడు. అప్పుడే పూర్ణి అన్నయ్య భూమి బతకాలని అమ్మ మొక్కుకుంది అని చెప్తూ ఉంటుంది. మొక్కేంటి అని గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే పూజారి గారు అక్కడికి వచ్చి ఆ దీక్ష గురించి చెప్తూ ఉంటారు. ఆది పరాశక్తి ప్రసన్నంతో ఇక్కడున్న శివుడిని మొక్కుకుంటే ప్రాణహరుడైన శివుడు ప్రాణదాతగా మారి మృత్యుంజయుడిగా వరమిస్తాడు అని చెప్తూ ఉంటాడు. అప్పుడే గగన్ మా ప్రయత్నం మేం చేస్తాం, అంతా ఆ దేవుడి చేతిలోనే ఉంది అని డాక్టర్ చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆ మొక్కని నేను తీర్చుకుంటాను అని గగన్ అంటూ ఉంటాడు. అపూర్వ గోరింటాకు పిన్ని ఇదంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటారు. అన్నయ్య నీకు దేవుడంటే అని నమ్మకం లేదు కదా అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. దేవుణ్ణి నమ్మటం నమ్మడం సిద్ధాంతం, నమ్మితే అదంతా జ అద్భుతం జరుగుతుందంటే నమ్మటం ఆపద్ధర్మం అని చెప్తూ ఉంటాడు గగన్. దీక్ష యొక్క నియమనిష్టలు చాలా కఠినంగా పాటించాలి అని పూజారి గారు అంటారు. భూమి కోసం నేను ఇప్పుడు ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని గగన్ అంటూ ఉంటాడు. శారద ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. గోరింటాకు పిన్ని అపూర్వ అయితే ఇక షాక్ అయి అలాగే చూస్తూ ఉంటారు. అలా పూజారి గారు నియమనిష్టలన్నీ కూడా చెప్తారు. ఇక గగన్ ఇక అలా భూమి ప్రాణాలు కాపాడడం కోసం దేవుణ్ణి నమ్మని గగన్ మొక్కును చెల్లించుకుంటూ దీక్ష చేస్తూ ఉంటాడు.